మనం చూస్తూ ఉన్నాం దాదాపు ఈ తొమ్మిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు అప్పులు చేసుకొనో ఏదో ఇబ్బందులు పడి వాళ్ళకున్న స్తోమతలో ఏదో ఒక పంట వేసుకున్నటువంటి రైతు పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ రోజున ఎలా ఉందంటే అది ఇక ఎటు కాలేక ఏమీ కాలేక ఈ ఇబ్బందులు పడలేక ఆత్మహత్యల వరకు కూడా దారితీసేటువంటి పరిస్థితులు కూటం ప్రభుత్వంలో ఏర్పడ్డటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయని చెప్పి మనం చెప్పనే చెప్పచ్చు ఎందుకంటే ఈ రోజున మనం చూసినట్టయితే రైతు బాధ మనం వర్ణించలేనటువంటిది ఈరోజు రైతుకు మనం చూస్తే జగనన్న ప్రభుత్వంలో రైతుకు మిర్చి పండిస్తే ఎంత వచ్చేదండి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వే వేల వరకు వచ్చేది ఈ రోజున పరిస్థితి ఏంటి పదివేల నుంచి పన్నెండు వేల వరకు వస్తుంది రైతు పరిస్థితి ఏంటండి అప్పులు చేసుకొని నానా ఇబ్బందులు పడుతూ పంట వేసుకున్నటువంటి రైతు పరిస్థితి ఏంటి గతంలో చూసుకున్నట్టయితే జగనన్న ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు సగానికన్నా తక్కువ రేటు ఈరోజు రైతుకు అందుతుంది ఏ పంట వేసుకున్నా సరే నష్టం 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 ఈ రోజున ఇలాంటి పరిస్థితిని ఇలాంటి పరిస్థితిని అడ్రస్ చేద్దామో ఈ పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామని చెప్పేసి ఎక్స్ చీఫ్ మినిస్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏషియాలోని ద సెకండ్ లార్జెస్ట్ మార్కెట్ యార్డ్ గా పేరొందినటువంటి మన గుంటూరు జిల్లా మార్కెట్ యార్డ్ కి వచ్చి అక్కడున్నటువంటి వేల మంది రైతులు ఈ రోజున వాళ్ళ యొక్క గోడు వినిపించుకుందామని జగన్మోహన్ రెడ్డి గారిని కలుద్దామని చెప్పి అక్కడికి వచ్చినటువంటి రైతులు వారి యొక్క బాధ తెలియజేసుకుంటూ జగనన్న ప్రభుత్వం అప్పుడు మాకు మేము ఇంతో అంతో వలస వాళ్ళం కూడా వెనక్కి వచ్చి వ్యవసాయం చేసుకొని ఏదో ఒక పంట పండించుకొని మేము సంతోషంగా ఉన్నాం ఈ తొమ్మిది నెలల నుంచి వాళ్ళకు ఉన్నటువంటి దుస్థితిని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్ప్రెస్ చేస్తూ వాళ్లకు జరుగుతున్నటువంటి నష్టం గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే మరి ఒకవైపున రైతన్నలు వాళ్ళ సమస్యలు చెప్పుకొని గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు పనిచేశాయి విక్రయం నుంచి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా మరి అలాంటి ఫెసిలిటీస్ ఒక సిస్టమ్ ని తీసుకొచ్చి అవకాశాలు కల్పించి రైతుకు చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి జగనన్న ప్రభుత్వాన్ని కొనియాడుతూ ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళ కన్నీటి గాథర్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పుకుంటూ ఉంటే మరి ఈ కార్యక్రమాన్ని ప్లాన్ ముందుగానే ఇదొక ప్లాన్ చేసి ఈ కార్యక్రమం గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరు నోటీసులు కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉండి వారి యొక్క బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి ప్రజలు సమస్యల్లో ఉంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకు వస్తే ఏం జరిగిందండి చూస్తున్నారు మీరందరూ పోలీసులు పోలీసుల బాధ్యత ఏంటండి కాన్స్టిట్యూషన్ పద్ధతిలో కూడా వాళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం పోలీసులు ఈరోజు కేవలం ఒక టీడీపీ పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా వాళ్ళ యొక్క వైఖరి ఈ రోజు మనకు అర్థమైంది ఈ రోజున ఒక ఎక్స్ చీఫ్ మినిస్టరు దాదాపు ఫార్టీ పర్సెంట్ కన్నా ఓట్ షేర్ ఉండి ఒక ప్రజాదరణ కలిగినటువంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఉన్నటువంటి నాయకుడు ఒక పెద్ద పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఈ రోజున గుంటూరుకు వస్తే కనీసము వారి యొక్క జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అంటే ఏదైతే ఒక ప్రైవేట్ సెక్యూరిటీ అతనికి సంబంధించినటువంటి ఒక ఫిజికల్ సెక్యూరిటీ ఏదైతే పోలీసులు మినిమం ఇవ్వాల్సినటువంటి అవసరం బాధ్యత ఉందో అది కూడా ఈరోజు ఇయ్యనటువంటి పరిస్థితి అలాగే అసలు పోలీసు కానీ సెక్యూరిటీ కానీ ఎందుకండి ఎక్కడైనా జనం గుమ్మిగొడితే వాళ్ళని ఒక పద్ధతిలో మెయింటైన్ చేయడానికి ఈ రోజున ఈ సెక్యూరిటీ అనేది అవసరం లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచడానికి ఈ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడానికి అవసరం ఒక వీఐపీ ఈ రోజు వచ్చినప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఇవ్వాల్సినప్పుడు కనీసం అతను గురించి కానీ ఏదైనా తొక్కిసలాటనో లేకపోతే ఏదైనా ఇంజురీ జరిగితేనో లేదా సెక్యూరిటీ లేదని ఈ రోజు మా లీడర్కి ఏదైనా హామ్ జరుగుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ ఇక్కడ ఏమీ లేదు అని చెప్పేసి ఏదైనా జరుగుంటే హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ ఇస్ దిస్ నాట్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ది పోలీస్ అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు జరగకూడదు జరిగితే స్టాంపెడ్ స్టాంపెడ్ అని రాస్తారు మాట్లాడతారు మరి ఈరోజు ఏమన్నా తొకేసులాట జరిగి ప్రజలు ఇబ్బంది పడి ఉంటే ఈ రోజు వేల సంఖ్యలో తరలి వచ్చినటువంటి రైతులకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఏదైనా ఇంజురీస్ జరిగి ఉంటే ఈ రోజు ఏం జరిగి ఉండేదండి దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు ఐఎం ఆస్కింగ్ ఇట్ ఈస్ నాట్ ద ఫండమెంటల్ బేసిక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద పోలీస్ టు రియాక్ట్ ఆన్ దిస్ ఎందుకు పోలీస్ వారి యొక్క బాధ్యత తీసుకోలేదు ఐ డిమాండ్ ఐ డిమాండ్ ద ఎస్పీ డిఐజీ గారు ఐజీ గారు డీజీపీ గారు దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి మీరు ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఓ టూర్ వస్తే ఒక ముందుగానే ఒక షెడ్యూల్ ఇచ్చి ఒక టూర్ కు వస్తే ఎందుకు వెర్ యూ ఎక్స్పెక్టింగ్ సమ్ హ్యావ్ టు హ్యాపన్ టు దెబ్ ఆర్ సమ్ స్టాంపర్డ్ ఇఫ్ సంథింగ్ వుడ్ హేకన్ రెస్పాన్సిబిలిటీ సో కాబట్టి నేను అడుగుతా ఉన్నాను వీ డిమాండ్ వీ డిమాండ్ యువర్ ఎక్స్ప్లెనేషన్ వై ద డి నాట్ ప్రొవైడ్ ది సెక్యూరిటీ అలాగనే బందోబస్త్ బందోబస్త్ అనేది ఒక అధికార పార్టీకే కాదు కదండి బందోబస్తు అనేది అన్ని పార్టీస్ కి ఇవ్వాలి అకార్డింగ్ టు ద కాన్స్టిట్యూషన్ ఎక్కడైతే జనం వస్తారో జనం గుమిగడతారో వేల సంఖ్యలో జనం వస్తారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది ఈ రోజు ఆ మినిమం బాధ్యతను కూడా కనీసం వారి యొక్క ఫిజికల్ సంరక్షణ కోసం కూడా వాళ్ళ యొక్క సెక్యూరిటీ గురించి కూడా ఎందుకు పోలీసులు ఆలోచించలేదు అనే దాని మీద ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అండ్ అంటా ఉన్నారు ఎన్ని ఎన్నికల కోడని మీరు చూసినట్టయితే మేము దీనికి లోబడే మా యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు చేపట్టడం జరిగింది ఎక్కడ కూడా మేము యాడ్ ప్రమిసెస్ లో ఎక్కడ మైకులు పెట్టలేదు మెయిన్ ప్రెస్ మీట్ కూడా మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చారు పొద్దున్న చాలా మంది వచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు అందరు కూడా చూస్తే మీడియా మైక్స్ కూడా అవుట్ ఆఫ్ ది యాడ్ అంటే బయట మనం ప్లాన్ చేసుకున్నాం బయట పెట్టడం జరిగింది మీడియాని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్రమిసెస్ లో అడ్రస్ చేయడం జరిగింది ఎక్కడ కూడా వైలేషన్ లేదు అండ్ మోర్ ఓవర్ మీ అందరికి కూడా తెలుసు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలకు దూరంగా ఉంది వీఆర్ నాట్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ ఎలక్షన్ సో మేము క్లియర్ గా చెప్పాం ఎక్కడ మా వంతు ప్రచారం కూడా లేదు ఏమి కూడా లేదు అయినా కూడా ఈరోజు మా మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు టూర్కు వస్తే మరి ఇంత ఇంత అలసత్వం వహించినటువంటి పోలీసుల విషయంలో ఖచ్చితంగా మేము దీన్ని న్యాయ పోరాటం చేస్తాము దీని న్యాయస్థానాన్ని కూడా మేము ఫ్యూచర్ లో మేము ఖచ్చితంగా ఆశ్రయిస్తాము దీనికి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి హైయర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ వారికి మేము డిమాండ్ చేస్తున్నాము మీరు ఖచ్చితంగా దీన్ని ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ ఉంది